అయ్యా, నా పేరు ధనాల శంకర్ రావు. నేను ఉండేది మహారాణిపేట, కోడిపందాల వీధి, విశాఖపట్నం. నా తల్లి దత్తు ఇప్పటిదాకా నాకు ఎవరు 2021లో మా అమ్మగారు చనిపోతారు. మా ఇంట్లో చనిపోతే పక్కింటి డోర్ నంబర్ పెట్టి శానిటరీ అప్పలరాజు, జోన్ 2లో పనిచేస్తున్న అప్పలరాజు గారు, ఇన్స్పెక్టర్ గారు ఎంక్వైరీ లేకుండా నా తల్లి దత్తు ఫోర్జరీ చేసి వేరే వాళ్ళకి ఇచ్చేశారు. దానిపై మేము విచారణ చేసి ఇవ్వాలని ఎన్నోసార్లు ముగ్గురు కమిషనర్లు మొరపెట్టుకున్నా, ముగ్గురు కలెక్టర్లు మొరపెట్టుకున్నా. ఇప్పుడు అప్పుడు నుంచి ఇప్పుడు దాకా తిరుగుతూనే ఉన్నా, జీవీఎంసీ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, కానీ నాకు న్యాయం జరగడం లేదు. అయ్యా సీఎం గారు, ఇక్కడ చాలా అవినీతి జరుగుతుంది. ఎక్కడంటే జీవీఎంసీలో. ముఖ్యంగా నాకు ఎన్నిసార్లు తిరిగినా నాకు న్యాయం జరగడం లేదు. నా తల్లి దత్తు నాకు ఇప్పించమని ఎన్నిసార్లు కోరినా ఇవ్వడం లేదు. ఎందుకో కమిషనర్ లేడు, కలెక్టర్ లేడు, ఈ స్పందన కార్యక్రమం అవుతుందని ఏదో వంకతో తప్పించుకుంటాను కదా. ఇప్పుడు దాకా పోలీస్ ఎంక్వైరీ అనేది లేదు. ఈ కోన శ్రీనివాసరావు అన్న వ్యక్తి 17, 14, 17లో ఉంటారు. ఇలాంటి ఎన్నో ఫోర్జరీ చేసి నా తల్లి దత్తు తీసుకున్నారు. అతనిపై విచారణ చేసి అతను పోలీస్ ఎంక్వైరీ చేయాలని కోరుతున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ కోడిపందాల వీధిలో ఇలాంటి చాలా దారుణం జరుగుతున్నాయి. జీవీఎంసీ వారు పట్టించుకోవడం లేదు. అప్లికేషన్ పెడితే వెంటనే 2 రోజులు, 3 రోజుల తర్వాత స్పందన తర్వాత పెడితే ఒక లెటర్ ఇస్తున్నారు, అయిపోయిందమ్మా, మీ పరిష్కారం అయిపోయింది, కమిషనర్ లేడు, కమిషనర్ తర్వాత వచ్చిన తర్వాత చూస్తాను, సీఎం గారు లేడు, చంద్రబాబు నాయుడు అయితే హైదరాబాద్ లో ఉన్నాడు, పవన్ కళ్యాణ్ మనం పక్క రాష్ట్రంలో ఉంటున్నాను, ఇలా తప్పించుకున్నాను తప్ప ఇక్కడ నాకు న్యాయం జరగడం లేదు. అయ్యా, దయచేసి నాకు అధికారులు ఎవరైనా స్పందించి నా యొక్క తల్లి దత్తు ఇప్పించేయాలని మరీ మరీ కోరుతున్నాను. ముఖ్యంగా నా తల్లి జీవీఎంసీలో పనిచేసింది, మున్సిపాలిటీ పనిచేయలేదు సార్. మా అమ్మగారు జీవీఎంసీకి సేవ చేసింది. 48 సంవత్సరాలు సేవ చేసినందుకు గాను మీరు నా యందు దయ ఉంచి విచారణ చేసి తప్పు చేసిన పై అధికారులు ఎవరినైనా శిక్షించాలని కోరుతున్నాను సార్.